హలో సార్, నా పేరు సుప్రియ. సో నేను ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీని. నేను నాకు నేను మాస్టర్ డిగ్రీ చేసినా, నాకు స్కిల్ సెట్ ఉన్నా, రిక్వైర్డ్ స్కిల్ సెట్ ఉన్నా, నేను నా నేను పుట్టిన జిల్లాని, నా పుట్టిన ఫ్యామిలీని, ఇల్లుని అన్నీ వదిలేసి హైదరాబాద్ ఆర్ బెంగళూరు షిఫ్ట్ అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. మీరు ముందు ఫార్మర్ IT మినిస్టర్గా ఉన్నప్పుడు ఆల్రెడీ IT సెజ్కి తెచ్చిన కంపెనీస్ని కూడా జగన్ గారు త- ప- పంపించేశారు. సో మేము గుడ్ నెంబర్ ఆఫ్ ఎంఎన్సీస్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చా టీడీపీ గవర్నమెంట్ ఫామ్ అయినాక?
Hundred percent. ఐదు సంవత్సరాల తర్వాత తిరిగి ఇక్కడనే సభ పెట్టుకుందాం. నేను క్లియర్గా చెప్తా, ఈ కంపెనీ తీసుకొచ్చా, ఇంతమందికి ఉద్యోగాలు కల్పించాను, ఒక ఉత్తరాంధ్రకే కాదు రాష్ట్రానికి ఏం తీసుకొచ్చానో చెప్పే బాధ్యత నేను తీసుకుంటా చెల్లి.
Thank you very much sir.
అమ్మా, గతంలో చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నాన్ని IT రాజధానిగా చేయాలని లక్ష్యంతో పనిచేశాం. అందుకే మీ ఆనాడు అదానిని తీసుకొచ్చాం. ఈరోజు బిగ్ డేటా, ఏఐఎంఎల్ దాని పవర్ ఏంటో మీకు తెలుసు. ఆనాడు అలాంటి పరిశ్రమలు ప్రోత్సహించాం. ఫిన్టెక్ కూడా was a new age technology. అలాంటి కంపెనీస్ తీసుకొచ్చాం, ఇంక్యుబేట్ చేసాం, ఎకో సిస్టమ్ ఏర్పాటు చేసాం. జగన్మోహన్ రెడ్డి గారు మన విశాఖపట్నంలో ఒక సభ పెడుతూ మీలాగనే ఎవరు అడిగారు, ఆంటర్ప్రినర్కి సూచనలు ఏంటి అని. ఆయనకి ఆంటర్ప్రినర్ అంటే ఏంటో తెలియట్లేదు, దాని అర్థం ఏంటో తెలియదు పాపం. అందుకే ఆయన సమాధానం చెప్పలేకపోయాడు. అలాంటి వ్యక్తి మన ముఖ్యమంత్రి అయ్యారు కనుకనే ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. తిరిగి IT మన విశాఖపట్నాన్ని IT రాజధానిగా చేసే బాధ్యత మేము తీసుకుంటాం. Thank you. Next
మరొక ప్రశ్న ఇటు నుంచి లెఫ్ట్ సైడ్ నుంచి తీసుకుందాం.
అన్నా నమస్తే అన్నా.
ఒక్క నిమిషం, ఎక్కడున్నావు చెల్లమ్మ?
ఎక్కడమ్మా?
అన్నా ఇక్కడ, అన్నా ఇక్కడ ఇక్కడ అన్నా నమస్తే అన్నా, నా పేరు హిమ.
చెల్లి చెప్పమ్మా, I can see. పేరేంటమ్మా?
హిమ.
హిమా, చెప్పమ్మా.
అన్నా, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక రాష్ట్రంలో ఎన్నో అప్పులు చేశారు, రాష్ట్రాన్ని ఎంతో దోచుకున్నారు. కానీ ఆ లెక్కలేవి మాలాంటి యువతకి ప్రజలకి తెలీదు. మీరు ఆ లెక్కల్ని కొంచెం మాకు తె- తెలియజేస్తారా?
చెల్లమ్మ, నిన్న ప్రధానమంత్రి గారు ప్రత్యేక రక్షణ ఒక ప్రత్యేక చట్టం తీసుకొస్తాం, ఆ చట్టం ద్వారా ఈ అవినీతి పరుల డబ్బులు కక్కిస్తాం, తిరిగి అది ప్రజలు ఖర్చు పెట్టిస్తామని కూడా హామీ ఇచ్చారు. సో తప్పనిసరిగా వదిలిపెట్టాం తల్లి. ఇసుకలో దొబ్బినాడు, మద్యంలో దొబ్బినాడు, ల్యాండ్లో దొబ్బినాడు, ఎందుకు వదిలిపెట్టాలి తల్లి? మన డబ్బులయ్యి ఇప్పుడు వస్తారు తల్లి మన దగ్గరికి, ఓట్లు కొనుగోలు చేసాక డబ్బులు ఖర్చు పెడతారు. ఆ దానికి పడద్దమ్మా, అది మన డబ్బులే, మనం తీసుకుందాం, నో ప్రాబ్లం, మన సొమ్మే అది. కానీ ఇక్కడ మీ రెండు ఓట్లు సైకిల్ గుర్తుకేసి ఎంపీని ఎమ్మెల్యే అభ్యర్థిని గెలిపించాను.
అన్నా తప్పకుండా.
Thank you చెల్లి. వస్తా వస్తా. నెక్స్ట్ క్వశ్చన్ ఎక్కడుందమ్మా?
అన్న.